హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ అయితే వచ్చేసి నేను వన్ ఫీట్ ఉన్నటువంటి సిమెంట్ పాట్ తీసుకున్నాను. దీంట్లో అయితే ఇలా ములగ కొమ్మ ఇచ్చాను. దీనికి ఏమీ గొంగళి పురుగు అయితే పట్టలేదన్నమాట. అంటే ఇంట్లోనే ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏమున్నాయో అవి అయితే ఇస్తూ ఉంటాను. దానివల్ల దీనికైతే ఏం పట్టలేదు, మరి తేడా తెలియలేదు. కానీ ప్రస్తుతం అయితే లేదు. దగ్గర దగ్గర నేను టూ త్రీ ఇయర్స్ నుంచి మొక్కలు అనేది మొక్కగా అయితే తెచ్చాను. చిన్నది ఇంత మొక్కగా అయితే తెచ్చాను, ఇంతే ఉండేది, తెచ్చాను. తెచ్చిన తర్వాత అయితే ఇది ఇంతవరకు పెరిగిందనమాట. అయితే ఇది ఫ్రిడ్జ్ టబ్బు కదా, ఫ్రిడ్జ్ టబ్లో అయితే ఇంతకు ముందున్న మొక్కనైతే మార్చాను. ఇదిగో ఇలా మార్చిన తర్వాత అయితే టబ్లోకి
మార్చిన తర్వాత అయితే ఇదిగో ఇలాగ పెరిగింది, బాగానే బతికిందండి రిపోర్ట్ చేశాక.
చూసారా, ఇలా పెరిగింది మంచిగా.
అయితే గొంగళి పురుగులు చూసారా ఎన్ని ఉన్నాయో, ఈ బ్లాకిష్గా కనిపించేవన్నీ గొంగళి పురుగులు అనమాట. బాగా పట్టేసేసినాయి.
ఉన్నాయో చూసారా, ఇవన్నీ కూడా అయితే కొంచెం పొగ చూపించాడు అన్న అయ్యాయి, మంచిగా ఉన్నాయి.
ఆల్రెడీ పొగ చూపించాము, అయినా సరే పోలేదనమాట. ఇంకా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఇచ్చాను. ఇగోండి చూడండి, పైన ఆకులు కూడా బాగా పట్టేస్తే పొగ చూపించామన్నమాట.
పొగ చూపించినా సరే అవి తగ్గలేదన్నమాట. ఇప్పుడు వీటిని ఎలా క్లీన్ చేసేయాలి అనేది మీకు ఒకసారి చూపిస్తాను బయటికి.
అంటే వాతావరణం వర్షాలు అయితే ఎండలు ఇలా ఉంటుంది కదా, దానివల్ల ఇలాగే అవుతుందంట. అయితే ఇదిగోండి ఇలాగా మన మామూలుగా ఇల్లుకి చాట ఉంటది కదా, ఆ పోగు చాట తీసుకొని ఒక కర్రపుల్లతో అయితే అన్నిటిని తీసేస్తున్నాను.
చూడండి, ఎండకు అనమాట, ఎండకు వచ్చేసినాయి ఇలాగా. నేనైతే ఇలాగా మామూలుగా చాట ఉంటుంది కదా, చాట తీసుకున్నాను. చాట తీసేసుకుని దీంతో అయితే తీసేస్తున్నాను.
ఎందుకంటే మనం ఆల్రెడీ పొగ చూపించినా పోలేదు.
ఇవి వర్షాలు ఎండలు ఉన్నాయి కదా, వర్షాలు ఎండలకే అయితే ఇలా వస్తాయి అన్నమాట.
ఇంకా దానికి లిక్విడ్ ఫర్టిలైజర్ అదే లిక్విడ్ ఇది ఇచ్చానమాట, స్ప్రే చేశాను.
మామూలుగా వాతావరణం సవ్యంగా ఉంటే ఇలా ఏవి రావు.
దానికి సంబంధించిన లిక్విడ్ అది హోమ్ మేడ్ చేసుకుంటా అది ఇచ్చాను అయినా పోలేదు.
మనకి వాతావరణం సరిగ్గా లేదు కాబట్టి ఇలా వస్తున్నాయి.
ఇంకేం చేయాలో తెలియలేదనమాట.
చూడండి అసలు ఎన్ని ఉన్నాయో.
చాలా విపరీతంగా ఉన్నాయి. కాకపోతే పొగ చూయించిన తర్వాత చిన్న చిన్నవి అయితే పోయినాయండి.
ఇవి ఉంచేస్తే బాగానే ఉంటుంది కానీ సీతాకోకచిలుకలు అయ్యే వరకు ఉంచితే మన గార్డెన్ మొత్తం తినేసేసి చక్కగా అది పండగ చేసుకుంటాయి.
ఇలా పెద్ద పెద్దవి కొంచెం ఉండిపోయినాయి కాబోలు. ఇలా పైకొస్తే కనిపించినాయి. ఇంకా వాటిని చంపలేము, అలానే ఉంచలేము. ఉంచితే మొత్తం గార్డెన్ మొత్తం తినేసేసి నానా ఇది అయిపోతుంది కదా.
ఎన్ని ఉన్నాయో చూసారా, ఒళ్ళు జలదరిస్తుంది కూడా నాకు, కానీ తప్పదు.
అందుకని ఇలా తీసేసి అసలు చాలా భయమేసింది.
ఇప్పటికి చాలా టైమ్స్ ఇబ్బంది పడ్డాం.
కానీ అసలు గార్డెన్లోకి రావటానికి లేని విధంగా పట్టేసేసినాయి అనమాట.
గార్డెన్లోకి రావాలంటే కూడా భయం వేసేస్తుంది అనమాట. అందుకని తీసేసుకుంటున్నాను వీటిని.
ఇవి ప్రొద్దుటే రావాలి నేను గార్డెన్లోకి. ప్రొద్దుటే వచ్చేసరికి ఏమో చెట్టు పైన ఉంటున్నాయి, సాయంత్రం వచ్చేసరికి చెట్టు పైన ఉంటున్నాయి.
ఇవి అయితే తీసుకెళ్ళి అవతల పడేయడమే ఇంకా నేను.
ఇంకా ఆ రెండు టైముల్లోనూ నాకు అవనప్పుడు ఇంకెందుకని చెప్పేసేసి ఇలాగ కొంచెం పదింటికి వచ్చాను.
ఇదిగోండి, ఇది పసుపు అనమాట. పసుపు తీసుకున్నాను. పసుపులు ఇలా అయితే నీళ్ళు పోసి కొంచెం కలిపేసుకోవాలి.
ఇదిగోండి అవి చాట్లో తీసుకెళ్ళి బయట వేసేసాను అనమాట.
కలిపేసుకున్న దాన్ని తీసుకెళ్ళాను మొక్క దగ్గరికి.
ఇలా పసుపు తీసుకుని పసుపు అనేది రాస్తే కొంచెం వరకు నివారణ అవుతుందని అన్నారు.
ఇవి అయితే తీసి మొదలకి రాసుకోవాలి.
అందుకని ఇలాగైతే పసుపు రాస్తున్నాను. మనకి గొంగళి పురుగు సహజంగా ఎందుకు వస్తుంది ములగ మొక్కకి అంటే, నాకు ఎవరో చెప్పింది ఏంటంటే మనం పేడ ఎరువు వేస్తాం కదా, దానివల్ల ఎక్కువ వస్తాయి అన్నారు.
రాసుకుంటే పడిపోతుంది అంటారనమాట గొంగళి పురుగు అనేది. అందుకే ఇలాగ వాటర్లో అయితే రాసుకోవాలి.
అలా ఏం కాదు, నేను హోమ్ మేడ్ వైట్ వెనిగరు కొంచెం ఇలాగ వేసి చేస్తానన్నమాట ఇంట్లోనే.
దీనికి పట్టలేదు కానీ ఇది కూడా అయితే రాసేద్దాం. ఏమో గబుక్కున వచ్చిందో తెలియదు, తెప్పించరు.
ఆ దానికి అసలు రావన్నమాట.
ఇవి అయితే చూసారా, ఈ క్రాటన్స్ ఎంత మంచి కలర్ వచ్చిందో.
కానీ ఈ ఇయర్ వచ్చింది. ఇది చూసారా, క్రాటన్స్ ఈ వర్షాలకి చక్కగా పెరిగింది మంచి కలర్లో అదనమాట.
వర్షాలకి వర్షాలకి అనమాట బాగా వచ్చింది. మనకి ఇలాగ గొంగళి పురుగు వచ్చినప్పుడు నేనైతే ఇలా చేస్తానండి.
కింద కూడా వేశాను, చూపిస్తాను.
ఇంకోటి లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇస్తాను.
అయితే ఈ వెనక పక్క నుంచి గొంగుళి పురుగులు ఈ ఇయర్ వచ్చేసినాయి అనమాట.
ఇది కింద ఇరవై లీటర్ల వాటర్ టిన్లో ఇచ్చాను అనమాట.
ఇది ఇరవై లీటర్ల వాటర్ టిన్ ఇచ్చాను.
ఇది దీనికైతే ఏమి గొంగళి పురుగు పట్టలేదు కానీ
దానికి కూడా పట్టలేదు కానీ కొంచెం ఉంది కదా అని చెప్పేసి అయితే రాసేస్తున్నాను.
బాగానే ఉంది. పైన అంటే ఆ పక్క నుంచి అంత గొంగళి పురుగులు వచ్చేసి కాలువలో కాలువలోంచి వచ్చేసింది, పట్టేసింది అనమాట.
ఇది వర్షాలు పడినాయి కదా, ఎలుకలు అనమాట, లోపల మట్టంతా తవ్వేసేసినాయి.
ఈ చెట్టు అయితే భలే పెరిగింది.
ఇది రీపోర్ట్ చేద్దామా అంటే దీని వేరు వ్యవస్థ ఏమైందంటే కింద నేలలోకి వెళ్ళిపోయిందనమాట. వర్షాలు కదా, గాలికి మురిగిపోయింది ఒక పక్కకి. దీన్ని ఇంకా ఏదన్నా చేయాలి. అందరికీ కాస్తున్నాయి, నేను ఇంకా ఏదో దీనికి మిస్ చేశానండి. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. ఇది ఇంకా మళ్ళీ వే పూత పింద అలా వచ్చినప్పుడైతే మీకు ఇంకో వీడియో అయితే చేసి మళ్ళీ చూపిస్తాను. వర్షాలకైతే మొక్కలన్నీ చాలా చక్కగా పచ్చగా వచ్చేసినాయండి. నాకైతే వర్షం ముందు మనం ఎన్ని నీళ్లు పోసినా వృధాయే అనిపించింది. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.